శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, ఇది గుడివాడలో జెడ్పీ చైర్మన్ మీద దాడి జరిగింది. సో దాడి జరిగితే దీని మీద ఎందుకు ఖండించలేకపోతున్నారు అని చెప్పేసి జగన్ గారు అడిగారు మన ఇప్పుడైతే ఏదైతే అధికారంలో ఆ పార్టీని.
ఎవరిని అడిగారు?
సో దాని మీద నిజంగా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు తీసుకోలేదు అనేసి.
ఓహో, కూటమి ఎవరన్నారు యాక్షన్ తీసుకోవట్లేదని? ఈయన నిద్రపోతున్నట్టున్నాడు. ప్రతి దాంట్లోని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆయన మరి ప్యాలెస్లో పడుకుని అప్పుడే నిద్రలేసి ఎవడో చెప్పిన మాటలు, పక్కనున్నటువంటి సలహాదారులు ఒక డెబ్బై మంది ఉండేవారు, అందులో యాభై మూడు మంది రెడ్లే. ఆ రెడ్లంతా ఇప్పుడే ఉన్నారు, ఉన్నవాళ్ళు బయటికి పోయారు. కానీ వాస్తవంగా ఆ సలహాలు చెప్పేదంతా రెడ్లే కాబట్టి ఆయన ఆ మాట విని గబక్కన లేచి వచ్చేసినట్టున్నాడు. కాబట్టి ఆయనకి తెలియదు, ఏమీ తెలియదు అతనికి. రాష్ట్రంలో జరుగుతున్నది ఏం జరుగుతుంది, పరిపాలన సక్రమంగా జరుగుతుందా లేదా అని తెలుసుకున్న వ్యక్తి అయితే పదకొండు పడిపోడు. ఆయన ఏం చేశాడంటే, ఏ ఓటింగ్ డబ్బులు ఇస్తే నువ్వు కూడా ఒకటి ఓటేస్తావు, అది పక్కన పెట్టవా, ఓటింగ్ ఉంది ఓటింగ్ ఉంది, ఓడిపోయిన తర్వాత ఓటింగ్ ఉంటే మాత్రం ఏం చేసుకుంటావు, నాలుగు గీసుకుంటావు అంటే నెక్స్ట్ టైం ఇంకా పడిపోతుంది.
కానీ ఓటింగ్ అయితే ఉంది కదా మరి, నెక్స్ట్ టైం పనికి వస్తుంది కదా
ఇప్పుడు నువ్వు చేసే పని క్లారిటీగా చెయ్యి, నువ్వు ఆదుకునే వాళ్ళని ఖచ్చితంగా ఆదుకో, అంతేగాని కడుపు నిండి వాళ్ళకి అంత దోషి పెడితే జనం ఎరిపిచ్చోళ్ళ చూస్తూ ఊరుకుంటారా? అది జరిగే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది ఏంటంటే, ఆయన ఎవరైనా చెప్తే వచ్చి అది నిజమేనేమో అనుకుని సలహా చే వాళ్ళ సలహా విని వచ్చి పర్యటన చేస్తాడు. నిజంగా పనికిమాలిన పర్యటనలు మొన్న చేసినాయి, గంజాయి బ్యాచ్ని పలకరించడం, తర్వాత ఆడ బెట్టింగ్ యాప్ను సపోర్ట్ చేస్తూ చచ్చిపోయిన వాడిని, ఇవాళమ్మో మామిడి సీజన్ అయిపోయిన తర్వాత వచ్చి బంగారు పాళ్ళు ఉంది గిట్టుబాటు ధర కడగం, మనిషి చచ్చిపోయిన తర్వాత అరే రే నేనుంటే బతికేవాడే అన్నట్టు ఉంది. కాబట్టి ఏదైనా సకాలంలో స్పందించాలా, పేద ప్రజలకు అండగా నిలబడాలా, మధ్య తరగతి కుటుంబాలు అన్యాయం అవ్వకుండా. ఇప్పుడు Chandrababu నాయుడు చేస్తున్నటువంటి పరిపాలనలో ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఎన్ని పథకాలు ఇచ్చాడు, ఆ పథకాలన్నీ సక్రమంగా అమలు అవుతున్నాయి లేదా, ఇవన్నీ క్లారిటీగా చూసుకుని ప్రజల పక్షాన్ని నిలబడవలసినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అని నిలబడకుండా నేను వెళ్ళి ఆ గాలోళ్ళని పరామర్శ పరామర్శిస్తా, ఈ గంజా బ్యాచ్ని పరామర్శిస్తా, లేకపోతే బెట్టింగ్ యాప్లను పరామర్శిస్తా అంటే ఎవడు నమ్మరండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాట నమ్మడానికి ఇప్పుడు ఎవరూ రెడీగా లేరు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు. ఎవరో చెప్పిన సలహా విని వచ్చి బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడడం తప్ప ఏమీ చేత కాదు అతనికి.
సార్. ఇప్పుడు అంటే అక్కడ హారిక మీద దాడి చేసినప్పుడు Pawan Kalyan గారు స్పందిస్తా అంటే అమ్మాయిల మీద ఎక్కడైనా అత్యాచారాలు దాడులు ఏమైనా జరిగితే నేను స్పందిస్తా అని చెప్పేసి అన్న ఆయనే దీని మీద ఎందుకు మాట్లాడలేకపోయారు అనేసి అంటే ఉన్నాను.
ఎందుకు మాట్లాడండి? ఆయనకు అవకాశం ఉంటే మాట్లాడతాడు, ఆయన దాకా వెళ్ళుంటే మాట్లాడతాడు. ప్రతిదీ భూతత్వాలు బట్టి ఎక్కడే మాట జరుగుతుందో చూస్తూ ఉంటాడండి, ఆయనకేం పని లేదా? వాస్తవంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఫాస్ట్గా హోంమంత్రి అనిత గారు పనిచేస్తున్నారు, ఆమె చూసుకుంటుంది. ప్రతిదానికి ఎవరికి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా Pawan Kalyan స్పందించాలని చెప్పి సీఎంను ఎవడో అడగట్లే ఈ మధ్యకాలంలో. Pawan Kalyan గారు మీరు ఏమంటారు?
అంటే నెక్స్ట్ సీఎం ఆయన
Pawan Kalyan ఎందుకు స్పందించట్లేదు? నెక్స్ట్ సీఎంఓ తర్వాత పిఎంఓ అది పక్కన పెట్టబ్బా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు ఎక్కడ న్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళాలి.
వెళ్లకుండా Pawan Kalyan స్పందించట్లేదు. మీరు పద్దాగా Pawan Kalyan స్పందించాలా? రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన దగ్గర పోండి, సార్ మాకు ఇక్కడ అన్యాయం జరిగిందని. నీకు అక్కడ న్యాయం జరగకపోతే అప్పుడు Pawan Kalyan దగ్గర రండి, ఆయన బాణం వేస్తాడు. కాబట్టి Pawan Kalyan గారు ప్రతి విషయాన్ని స్పందించలేదు అని భూతత్వంలో పెట్టి విమర్శించాలని, అతన్నేమో తక్కువ చేసి మాట్లాడాలని మాట్లాడితే ఇక్కడ ఎవడో ఒప్పుకునేవాడు లేడు. ఎందుకంటే ఆయన మీ డబ్బులతో రాజకీయం చేయట్లా, ఆయన డబ్బులతో ఆయన రాజకీయం చేస్తాడు. కాబట్టి విమర్శించేవాడు Pawan Kalyan పేరు ఎత్తకుండా ఎప్పుడన్నా అవకాశం ఉంటే Pawan Kalyan రెండు పొగడండి, కీర్తించండి, గౌరవించండి. ఆయన ఇంకా స్పందించి యాక్టివ్గా పనిచేసి పది మంది సహాయపడతారు.